హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు స్క్రీన్ మీద మీరు చూస్తున్న ఫోటోని, ఇమేజ్ని ఒకదాన్ని చూడండి. ఈ మధ్యకాలంలో నేను చూసిన ఇమేజ్లో ఇది ఒకటి నన్ను బాగా ఆకర్షించింది. ఎందుకు ఆకర్షించిందంటే, జనరల్గా మనం చెప్తాం, లక్ష్యాన్ని చూసుకో, దాని ప్రకారం నీవు గురి చూసి కొట్టాలి, పరిస్థితులకు అనుకూలంగా వ్యవహరించాలి, అన్ని శక్తుల్ని కేంద్రీకరించాలి, ఇలాంటివి ఎన్నో చెప్తుంటాం. అయితే ఆ సందర్భంలో ఎక్కడో ఒక బాణము, ఇలా ఒక టార్గెట్ మాత్రం కనపడతా ఉండేవి ఇమేజెస్లో. ఈ ఇమేజ్లో నన్ను బాగా ఆకర్షించింది ఏంటంటే, ఈ బాణం సూటిగా వెళ్ళి కొడటానికి అవకాశం లేదు. సో దానికి అది ఒక పాత్ ఎత్తుక్కుంటూ, ఒక మార్గం ఎత్తుక్కుంటూ వెళ్ళి కొడితేనే అది సక్సెస్ అవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, సాధారణంగా ఇప్పుడు ఈ పటం నుంచి మన లక్ష్య సాధన ఏది కూడా ఒక తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు మాదిరిగా పరచి ఉండదు. అంటే మనం స్మూత్గా వన్ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో హ్యాపీగా వెళ్ళటానికి అనువైన మార్గం కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది అభ్యర్థులు గత రెండు సంవత్సరాలుగా ఎన్నో ఆలోచనలతో, ఎన్నో లక్ష్యాలతో, ఎన్నో కలలతో పోటీ పరీక్షలు సాధి లక్ష్యాలను ఏర్పాటు చేసుకున్నారు, అటు ఆంధ్ర ఇటు తెలంగాణలో. కానీ అనూహ్యంగా ఇలా అనేక మలుపులు మలుపులు తిరుగుతూ ఉంది. చిట్ట చివరికైనా మీ లక్ష్యాన్ని మీరు చేరగలరా అన్న ఆలోచన నాతో ఈ వీడియో చేపిస్తుంది. ఓకే, ఈ వీడియో లక్ష్యం అది. సో ఏది కూడా మనం అనుకున్నట్టుగా నేరుగా వెళ్ళి లక్ష్యాన్ని సాధించలేం, అనేక మలుపులు తిరుగుతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో నేను వెంకటేష్ నచి నటించిన నారప్ప అని ఒక సినిమా చూశాను. నారప్ప ఒక సమాజంలో డెబ్భై ఎనభైలో అంటే నైన్టీన్ సెవెంటీస్ అండ్ ఎయిటీస్లో దళిత వర్గాలకు చెందిన స్టోరీ అది. అణగారిన వర్గాలు, అణిచివేయబడిన వర్గాలు. అతను మిగతా సమాజంతో యవనంలో ఉన్నప్పుడు తగాదాలు పెట్టుకుంటాడు, చాలా నష్టాలను చూస్తాడు, ఆ తర్వాత ప్రశాంతంగా బతకాలనుకుంటాడు. ఇలాగే ట్విస్టులు ఎన్ని రకాలైన మెలకులు వస్తాయో అన్నీ వస్తుంటాయి. ఆ సినిమా చూస్తున్నప్పుడు ఫస్ట్ హాఫ్లో వెంకటేష్ ఓల్డ్ ఏజ్ పాత్ర, అంటే యంగ్ ఏజ్ పాత్ర సెకండ్ హాఫ్లో మొదటి పాత్ర. అక్కడ ఓల్డ్ ఏజ్ పాత్రలో ఉన్నప్పుడు కొడుకు చనిపోయినప్పుడు కూడా మౌనంగా, నిస్సహాయంగా, నిర్లిప్తంగా ఉంటాడు. అలాంటి పరిస్థితి నుంచి ఓకే, అతను ఆ నిర్లిప్తతకి ముందున్న పరిస్థితి ఏంటంటే ఒక ఆవేశపూరితమైన యువకుడు. చిట్ట చివరికి ఈ సమాజంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురైన ఆ పాత్ర తను అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోయినా కానీ ఓకే కొన్ని బలహీన పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఒత్తిళ్ళు ఎలా ఉంటాయో ఆ చిత్రం ద్వారా ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని, సామాజిక అంశాలని చాలా సున్నితంగా ప్రదర్శించడం జరిగింది. ఒక విధంగా ఇది కూడా నేను మీతో, అందుకే నాకు నారప్ప ఈ ఇమేజ్ రెండు కూడా నన్ను బాగా ఆకర్షించాయని చెప్పగలను. అందుకనే మీతో షేర్ చేసుకోవాలని ఈ ఈరోజు చేస్తున్నాను. సరే, ఇంతకు మీ విషయానికి వస్తే, సరే గ్రూప్ వన్ అనుకున్నారు, గ్రూప్ టూ అనుకున్నారు. సరే, రెండు రాష్ట్రాల్లో ఇంకా దాని మీద క్లారిటీ రావాల్సి ఉంది. తెలంగాణలో కూడా గ్రూప్ వన్ టూలు వస్తాయని అనుకుంటున్నారు. అయితే ఆంధ్రాలో ఒక క్లారిటీ మెల్లిగా వస్తుంది. అయితే ఈ లోపల మరలా మన ఈ ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారు గ్రూప్ వన్ క్యాలెండర్లో మార్పులు ఉండవచ్చు అని చెప్పడంతో మళ్ళా ఉత్సాహం వచ్చింది. అయితే అదే సమయంలో ఈ బ్యాక్లాగ్ క్యాలెండర్కి సంబంధించి ఈ endowment officers గ్రేడ్ త్రీ, అలాగే ఈ revenue assistant జాబులకి ప్రిపేర్ అవటం మొదలుపెట్టారు. అర్హత కలిగిన వాళ్ళు assistant statistical officer మొదలెట్టారు. మిగతా వాటికి కూడా వాళ్ళు వాళ్ళు మొదలుపెట్టారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ ఇమేజ్లో లాగానే ఏది కూడా మీకు పరిచిన రోడ్డు కాదు, ప్లెయిన్ రోడ్డు కాదు. అనేకమైనటువంటి మార్పులు చేర్పులు వస్తూనే ఉంటాయి. అలాంటి మార్పులు చేర్పులకు అనుకూలంగా మిమ్మల్ని మీరు మార్చుకోగలిగినప్పుడు మాత్రమే అంతిమ లక్ష్యాన్ని పొందుతారు. నేను చెప్పదలిచింది అది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రాలో రెవెన్యూ అసిస్టెంట్కి సంబంధించి అటు జనరల్ స్టడీస్తో పాటు ఇటు మనకి ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ ఉన్నాయని అన్నారు. చూద్దాం వాటిట్లో మళ్ళీ ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలు అభ్యర్థుల్లో ఉన్నాయి. అదే సందర్భంలో ఎండోమెంట్ ఆఫీసర్స్లో రామాయణం, భారతం, భాగవతం, పురాణాలు, ఈ ఆగమ శాస్త్రాలు, వాస్తు ఇవన్నీ కూడా సిలబస్ అంశాలుగా చేర్చారు. ఎందుకంటే ఆ ఎండోమెంట్ ఆఫీసర్ జాబ్కి ఎనీవే అవి కావాలి కనుక. అయితే అవే ఉంచుతారా లౌకిక రాజ్యంలో, లేక మారుస్తారన్నది ఒకసారి చూడాలి మనం దాన్ని. సరే, మార్చినా మార్చకపోయినా అదే ఫైనల్ అనుకుని చదవటం ప్రారంభిస్తే ఇటీవల కాలంలో నేను గమనిస్తున్నాను, అప్పుడే ఉద్గ్రంథాలు బయటకు వస్తున్నాయి. దాంతోపాటు ఇక ఒక్కొక్క మహాభారతమో లేదా రామాయణమో భాగవతమో ఒక్కొక్క స్కందాన్ని తీసుకుని పిల్లల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా భారీగా వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. నిందా ఇంతకుముందు కూడా అదే చెప్పాను, మనకి ఒక క్లారిటీ తెచ్చుకోవాలి ఏ విషయం మీదైనా సరే. ఆ క్లారిటీ తెచ్చుకున్నాక అనేక పరిస్థితులతో పాటు మార్పులు కూడా చెందుతూ ఉండాలి. సో ఇప్పుడు మీరు అక్కడ వచ్చే ఆ భారతం యాక్చువల్గా దాన్ని మొత్తం చదవాలంటే జీవితకాలం సరిపోదు. కానీ మన కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎంత కావాలో అంతే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈవెన్ తెలంగాణ ఆంధ్రాలో అయినా సరే, తెలంగాణలో సోషల్ స్ట్రక్చర్స్ అలాంటి పరిస్థితి. ఒక్కొక్క సోషల్ స్ట్రక్చర్ మీద, సాంఘిక నిర్మితి మీద ఒక బుక్ ఉంటుంది, అదంతా అవసరం లేదు. అలాగే ఎకానమీలో మైక్రో మ్యాక్రో భారీ ఎత్తున ఉంటాయి.
అలాగే అప్లికేషన్ టు the society ఉంటుంది. ఇలా మనం ఏంటి ఎంతవరకు ఎంపిక చేసుకోవాలి అనేదే కీలకం. ఈ హిస్టరీ లాంటి సబ్జెక్టులో, పాలిటీ లాంటి సబ్జెక్టులో గతంలో అనేక సందర్భాల్లో పరీక్షలు జరిగి ఉండటం వల్ల ఏమిటి అనే ఒక పరిధిని నిర్ణయించుకోగలిగాం. వేరాజ్ ఇప్పుడు ఈ కొత్త టాపిక్స్ పరిధి అనేది నిర్ణయించడం డిఫికల్ట్ టాస్క్. అయితే అందరిలో ఒక జబ్బు ఏంటంటే, జబ్బు అంటున్నాను, డెఫినెట్గా అది ఒక జబ్బు, బాగా లోతుగా చదవాలి, బాగా పోటీ ఉంటుంది, ఇలాంటి భావజాలం నుంచి ముందు రండి అని చెప్తాను. ఎప్పుడూ కూడా మనకి సగటు ప్రజ్ఞను ప్రదర్శించే ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి. అకేషనల్లీ ఒకటి రెండు సందర్భాల్లో లాస్ట్ టైం జరిగిన సచివాలయ ఉద్యోగాలు ఇలాంటి సందర్భాలు తప్ప, అయితే మేము ఆ సందర్భంలోకే వస్తాము అనుకుని ప్రతి విషయాన్ని లోతుగా చదివితే అస్సలు చదవాల్సినటువంటి విధానం నుంచి మీరు తప్పిపోతారు అని చెప్తున్నాను. అందువల్ల ఇప్పుడు రామాయణాన్నో భారతాన్నో లేదా తెలంగాణలో ఒక సాంఘిక నిర్మితినో ముందు స్థూలంగా అర్థం చేసుకోండి. పెరిఫరల్లీ అండర్స్టాండింగ్ అంటాం. ఓకే, పెరిఫరల్ అండర్స్టాండింగ్ అది చాలు, అంతకన్నా లోతుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. తర్వాత మనకుండే టైంను బట్టి వాటిలో ఎంత లోతుకి వెళ్ళవచ్చు అనేది నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే నేను చెప్పాను, ఇప్పుడు A double E exam, J L, D L ఇలాంటివన్నీ ఆశిస్తున్న వాళ్ళు రెండు రాష్ట్రాల్లో జనరల్ స్టడీస్ మీద ఎక్కువ పట్టు సంపాదించు, డెఫినెట్గా ఆప్షనల్ మీద కూడా ఉండాలి. నేను గత కొన్ని సంవత్సరాలుగా పరిశీలించినప్పుడు J L, D L, B L, A double E, endowment, D Y E O ఇలాంటి ఎగ్జామ్స్ అన్నిట్లోనూ రెండో పేపర్లో అంటే వాళ్ళ స్పెషలైజేషన్ పేపర్లో అభ్యర్థులందరికీ దాదాపుగా ఈక్వల్ మార్క్స్ వస్తున్నాయి. అంటే సెలెక్ట్ అయిన వాళ్ళు, సెలెక్ట్ కాని వాళ్ళు లోతున్న వాళ్ళు కాదు. అంటే మరి వాళ్ళ మధ్య ర్యాంకుల తేడా ఎలా వచ్చింది? జనరల్ స్టడీస్లో వచ్చే మార్కులు. సో ఆ జనరల్ స్టడీస్లో మార్కుల్ని ఏ విధంగా మనం పొందాలి అనేందుకు మీరు సరైనటువంటి ప్లాన్ అనుసరించాలి. చాలామంది అభ్యర్థులకి జీకేకి జనరల్ స్టడీస్ కూడా తేడా తెలియదు. ఓకే, జీకే జనరల్ నాలెడ్జ్ అనేది ఒక స్థిరమైన అంశాల కలయిక, అందులో ఒక లిటిల్ పార్ట్ మాత్రమే కరెంట్ అఫైర్. బట్ జనరల్ స్టడీస్లో అంటే జీకేలో భౌగోళిక శాస్త్ర అంశాలు, రైట్, ప్రధానంగా పెద్ద సరస్సు ఏది, చిన్న సరస్సు ఏది, పెద్ద పర్వతం ఏది, ఇలా పొడవైన నది ఏది, ఎర్ర నేలలు ఎక్కడున్నాయి, లేదా ఈ పర్వతాలు ఎక్కడున్నాయి, ఇలాంటి క్వశ్చన్లు స్టాక్ అంటాం. జీకేలో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో స్టాక్ అంశాలు అంటే నిల్వ ఉండే అంశాలన్నింటినీ ప్రశ్నలుగా చేరుస్తారు. అయితే మీకు ఇచ్చిన జనరల్ స్టడీస్ అన్ని పరీక్షల్లో ఇప్పుడు చెప్తున్న జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ అందులో ఈ భౌతిక శాస్త్ర అంశాలు, బయాలజీ అంశాలు, రసాయన శాస్త్ర అంశాలు, దాంతోపాటు polity, economy, arithmetic, logical reasoning, ఇటీవల కాలంలో డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంటల్ సైన్స్, ఓకే, హిస్టరీ అన్నీ ఉన్నాయి. నేను ఇది మిస్ అయింది ఏదైనా ఉంటే మీరు అదే అది లేదా అని మళ్ళీ నాకు కామెంట్లో పెట్టబాకండి. అన్నీ ఉన్నాయి, దాదాపు పదకొండు రకాల ఐటమ్స్ ఉన్నాయి. మీరు వాటన్నిటి మీద పట్టు సాధించుకుంటూ ఉంటే ఏడబ్ల్యూఈ లాంటి ఎగ్జామ్లో గట్టెక్కడం సులభం. అలాగే ఇప్పుడు ఈ కొత్త సిలబస్లు ఏవైతే వచ్చినాయో, ఈ revenue assistant కావచ్చు, endowment officers కావచ్చు, ఇలాంటి వాటిలో వాటిని ముందుగా పెరిఫరల్గా చదవండి. అంటే ఒక మాదిరి యావరేజ్ నాలెడ్జ్తో చదవండి. ఆ తర్వాత సమయాన్ని బట్టి లోతుగా వెళ్తారు. మీరు ఇప్పుడు దాన్ని లోతుగా వెళ్తే అసలైన జనరల్ స్టడీస్ దెబ్బతింటుంది. ఓకే, అలాగే లోతు అనేది ఒక్కొక్కటి ఒక గ్ర మహా ఉద్గ్రంథం అని చెప్పాను కాబట్టి ఏదని చదువుతారండి. ఉదాహరణకి పదహారో స్కందంలో పాత్రధారుడు ఎవరు అన్నాడు అనుకోండి, నిజంగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు పదహారు స్కందాలు మీరు చదవగలరా? అష్టాదశ పురాణాల్లో ఏ పురాణంలో పలానా నాయకుడు ఉన్నాడు అన్నాడు అనుకోండి, ఎక్కడ చదువుతారు? అందుకని నేనేమంటున్నానంటే ముందుగా ఒక స్థూల అవగాహనని పెంచుకోండి. మీకు ఒకటే చెప్తున్నానండి, ఇవాళ యూట్యూబుల్లో వీటిలో వచ్చే గైడెన్స్ల్లో ఆ కంటెంట్ వీడియోల్లో వాళ్ళు ఏమైనా బ్రహ్మంగారులా లేకపోతే ఊహించుకొని చెప్పడానికి, మనం మన అనుభవాలను బట్టి ఇప్పటివరకు వస్తున్న పరిణామాలను బట్టి విశ్లేషిస్తేనే అది వాస్తవం. నేను అదే చేస్తుంది ఇప్పుడు మీకు. ఓకే, ఆ విధంగా జీకేకి జనరల్ స్టడీస్కి ముందు తేడా తెలుసుకోండి. మీరు కొంతమంది జీకే చదువుతూ జనరల్ స్టడీస్ అనుకుంటున్నారు, తీవ్రమైన దెబ్బతింటారు ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు. కాబట్టి జనరల్ స్టడీస్లో ఏమేమి ఉంటాయి, వాటిలో బేసిక్ అంశాలు ఏంటి, పాఠశాల స్థాయిలో చదవాల్సినవి ఏంటి, డిగ్రీ స్థాయిలో చదవాల్సినవి ఏంటి, ఇవన్నీ వీడియోలు నా ప్లేలిస్ట్లో ఉన్నాయి. అందుకు నేను మళ్ళీ వాటిని అన్నింటినీ డబ్బాయాను. కొత్తగా ఛానల్ ప్రారంభించిన వాళ్ళు ఏమన్నా కావాలేమో కానీ నాకు అక్కర్లేదు, మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి, ప్రతి ఐటెంని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను. ఓకే, కాబట్టి ఇప్పుడు మొత్తం మీద ఒక రకమైన ప్రిపరేషన్ స్టెప్స్ పడుతున్నాయి. అలాగే ఎకానమీ లాంటి టాపిక్స్ని చదవాలి అంటే రోజు పేపర్ కూడా చదవాలి. అలాగే ఎకానమీలో మీరు బేసిక్స్ బాగా అర్థం చేసుకోవాలి. ఆ బేసిక్స్ సమాజంలో ఎలా ఉన్నాయని చూడాలి. అంతేగాని ఎకనామిక్ స్టూడెంట్గా మారబాకండి. ఎకానమీ అంటే అప్లికేషన్, ఆ అనువర్తన విషయాలు ఎలా ఉన్నాయి అనేది చూడాలి. ఓకే, అలా మీరు ఎక్కడికక్కడ ఒక్కొక్క టాపిక్ వారీగా జాగ్రత్తలు తీసుకుంటూ మీ ప్రిపరేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అనుకున్న లక్ష్యం వైపు మీరు వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పింది ఏంటంటే, లక్ష్య సాధన అనేది ఒక పరిచిన రోడ్డు కాదు, అది అనేక మలుపులు మెలుపులు తిరుగుతూ ఉంటాయి. ఆ మలుపులు మెలుపులకి మన మానసిక స్థితి సరిగా ఉండాలి. అలాగే ఇప్పుడు ఏమేం అంశాలని ఎలా దృష్టి పెట్టాలి అనే కోణంలో ఈ వీడియో చేయటం జరిగింది. Okay, right, thank you.